నా వైపు చూపెడుతున్నావు ఏంటి? ఏంటి ఎవరుకున్నట్టు?
నువ్వు పరమ అయోగ్యుడివి, నీ సంగతి నాకు తెలియదట్రా.
ఎవడో పెద్దోడు చచ్చిపోయాడు బాబాయ్, గోచూడిపోయింది.
ఏంటది? గోప,
నువ్వెన్ని చెప్పు బాబాయ్, నీ వెనకాలే ఒక పెద్ద ఎక్స్పర్ట్ కూటమి ఏర్పడింది బాబాయ్.
ఎందుకు ఏర్పడదురా? ఉన్నవాడిని చూస్తే లేని వాడికి ఎప్పుడూ కడుపుమంటే.
నేను ఒప్పుకోను బాబాయ్, నీకంటే జేమ్స్ ఉన్నవాడే. ఎంతమంది పేదవాళ్ళు అతను దేవుళ్ళే పూజిస్తున్నారు.
ఎందుకు పూజించారా? డబ్బిస్తే జయని చప్పట్లు కొడతారు, ఇవ్వకపోతే చేయని చెప్పులు ఇస్తారు.
మళ్ళా మనం అనుకుంటే సరిపోయింది ఏంటి? ఎంతమంది పేదవాళ్ళకి దాన ధర్మాలు చేశాడు జేమ్స్.
ఎవరికి రా చేసింది? నోరున్న జీవాలకు రా, ఇవ్వకపోతే ముక్కు మీద గుద్దుతారని. నేను చేశాను రా దాన ధర్మాలు నోరులేని జీవాలకు.
ఎక్కడా?
ఎక్కడ? పొద్దున్నే చీమల పుట్టలో నూకలు పోయడంలే, ఆవులకు అవిశాఖం ఇవ్వడంలే, గాడిదలకు గడ్డి పెట్టడంలే.
ఓహో పోసావు. పాలిస్తాయని, తంతాయని. అయినా బాబాయ్, జేమ్స్ ఎంతమందికి పెళ్లిళ్ళు చేయించాడో తెలుసా?
ఎందుకు? జనాభా పెంచడానికే. నేను చేయించాను రా పెళ్ళిళ్ళు పోయిన మాసంలో.
ఏ నువ్వా?
అప్పుడే మర్చిపోయావేంటి? రావి చెట్టుకి వేప చెట్టుకి మ్యారేజీ.
సరే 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 సరే.